Telugu రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గడిచిన రెండు రోజులు జనసంచారం లేక నగరం బోసిపోయింది. బతుకు తెరువు కోసం ఆంధ్ర నుంచి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళంతా తమ ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు తమ సొంతూళ్లకు పయనమయ్యారు. దీంతో పట్టణంలోని పలు కూడళ్లు, మెట్రో స్టేషన్లు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు వెలవెలబోయాయి. అయితే నిన్నటితో పోలింగ్ ముగియడంతో ఏపీకి వెళ్లిన వారంతా ఒక్కొక్కరుగా నగరానికి చేరుకుంటున్నారు. బస్సులో వెళ్లిన వాళ్ళు రిటర్న్ టికెట్ అప్పుడు బుక్ చేసుకోవడంతో ఇవాళ వేకువజామునే నగరానికి చేరుకున్నారు. ఈ క్రమంలోనే ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచే మెట్రో రైళ్ల రాకపోకలు మొదలయ్యాయి. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే ప్రయాణికులకు మొదటి చెక్ పాయింట్ ఎల్బీ నగర్ కావడంతో ప్రయాణికులు వారి స్వస్థలాలకు చేరుకునేందుకు మెట్రో రైలు ఆశ్రయిస్తున్నారు. దీంతో హైదరాబాద్ మెట్రోలో రద్దీ పెరిగింది. అదేవిధంగా పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా వీలైనన్ని ఎక్కువ ట్రిప్పులు నడపాలని మెట్రో యోచిస్తుంది. అసలే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంతో దివాలా తీస్తున్న మెట్రోకు ఈ పరిణామం ఊపిరిపోయినట్లయింది. తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గడిచిన రెండు రోజులు జనసంచారం లేక నగరం బోసిపోయింది. బతుకు తెరువు కోసం ఆంధ్ర నుంచి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళంతా తమ ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు తమ సొంతూళ్లకు పయనమయ్యారు. దీంతో పట్టణంలోని పలు కూడళ్లు, మెట్రో స్టేషన్లు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు వెలవెలబోయాయి. అయితే నిన్నటితో పోలింగ్ ముగియడంతో ఏపీకి వెళ్లిన వారంతా ఒక్కొక్కరుగా నగరానికి చేరుకుంటున్నారు. బస్సులో వెళ్లిన వాళ్ళు రిటర్న్ టికెట్ అప్పుడు బుక్ చేసుకోవడంతో ఇవాళ వేకువజామునే నగరానికి చేరుకున్నారు.
ఈ క్రమంలోనే ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచే మెట్రో రైళ్ల రాకపోకలు మొదలయ్యాయి. విజయవాడ నుంచి హైదరాబాద్ వచ్చే ప్రయాణికులకు మొదటి చెక్ పాయింట్ ఎల్బీ నగర్ కావడంతో ప్రయాణికులు వారి స్వస్థలాలకు చేరుకునేందుకు మెట్రో రైలు ఆశ్రయిస్తున్నారు. దీంతో హైదరాబాద్ మెట్రోలో రద్దీ పెరిగింది. అదేవిధంగా పెరుగుతున్న రద్దీకి అనుగుణంగా వీలైనన్ని ఎక్కువ ట్రిప్పులు నడపాలని మెట్రో యోచిస్తుంది. అసలే ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణంతో దివాలా తీస్తున్న మెట్రోకు ఇవాళ పరిణామం ఊపిరిపోయినట్లయింది. తెలుగు రాష్ట్రాల్లో సార్వత్రిక ఎన్నికల సందర్భంగా గడిచిన రెండు రోజుల్లో జనసంచారం లేక నగరం బోసిపోయింది. బతుకు తెరువు కోసం ఆంధ్ర నుంచి వచ్చి హైదరాబాద్కు వచ్చిన వాళ్ళంతా తమ ఓటు హక్కును ఉపయోగించుకునేందుకు తమ సొంతూళ్లకు పయనమయ్యారు. దీంతో పట్టణంలోని పలు కూడళ్లు, మెట్రో స్టేషన్లు, బస్ స్టేషన్లు, రైల్వే స్టేషన్లు వెలవెలబోయాయి. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
పండుగ ముగిసిందని చెప్పొచ్చు. ముఖ్యంగా ఏపీలో ఈ ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. ఎందుకంటే అక్కడ అసెంబ్లీ ఎన్నికలతో పాటు లోక్సభ ఎన్నికలు కూడా జరిగాయి కాబట్టి ఆ అక్కడ ఏపీలో ఎన్నికలు చాలా కీలకంగా మారాయి. ఈ నేపథ్యంలోనే ఆ ఏపీకి చెందినటువంటి ఆ హైదరాబాద్ లో ఉన్న ప్రజలంతా కూడా అక్కడ ఏపీకి వెళ్ళ వెళ్ళడంతో కొంత రెండు రోజులు హైదరాబాద్ నగరం అంతా బోసిపోయిందని చెప్పొచ్చు. అక్కడ ఓటేసి మరి తిరుగు ప్రయాణంలో తిరుగు తిరుగు పయనమయ్యారు. ఆ నేపథ్యంలోనే ఇటు వాహనాల రద్దీ అయితే పెరిగిందని చెప్పొచ్చు. మామూలు టైంలోనే Hyderabad Vijayawada national highway highway చాలా రద్దీగా ఉంటుంది. ఇటు ఏపీ వాసులు ఇటు హైదరాబాద్ కు పయనమైనటువంటి నేపథ్యంలో ఇక్కడ వాహనాల రద్దీ కూడా పెరిగినటువంటి పరిస్థితి అయితే మనకు కనబడతా ఉంది. గత అర్ధరాత్రి నుంచి కూడా ఇటు హైవేపై ఉన్నటువంటి పంతంగి కావచ్చు, కొర్లపాటు టోల్గేట్ల వద్ద ఆ భారీగా వాహనాలు నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే అక్కడ టోల్ టోల్ ప్లాజా సిబ్బంది కూడా అలర్ట్ అయినటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇటు విజయవాడ నుంచి హైదరాబాద్ కు వెళ్ళేటువంటి రూట్ లో కూడా అదనపు కౌంటర్లను కూడా తెరిచినటువంటి ఆ పరిస్థితి అయితే కనబడతా ఉంది. మామూలుగా ఇటు పండగలు వచ్చిందంటే, సంక్రాంతి పండగ వచ్చిందంటే ఇక్కడ ఈ హైవే చాలా రద్దీగా మారుతుంది. ఇటు ఓట్ల పండగ రావడంతో ఇటు ఆ ఇటు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళేటువంటి జనంతో కూడా, అటు సైడ్ వెళ్ళే జనంతో కూడా పూర్తిగా రద్దీగా మారినటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఈ రోజు నుంచి వర్కింగ్ డే కావడంతో ఇటు ఆఫీసులకు వెళ్లే వారు ఉంటారు కాబట్టి ఇటు హైదరాబాద్ కు పయనమైనటువంటి పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఇటు మూడు టోల్ ప్లాజాల వద్ద హైదరాబాద్ విజయవాడ హైవే పై ఉన్నటువంటి నందిగామ కావచ్చు, కొర్లపాడు కావచ్చు, పంతంగి టోల్ ప్లాజాల వద్ద చాలా ఒక్కొక్క కిలోమీటర్ మేర వాహనాలు బారు తీరినటువంటి పరిస్థితి ఉన్న నేపథ్యంలో సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారు. మరోవైపు అక్కడ కొంతమంది ఆ తీరా కౌంటర్ దగ్గరకు వచ్చే వరకు అక్కడ రీఛార్జ్ కాకపోవడం, అదేవిధంగా వెనుక వారీగా వాహనాలు ఉన్న నేపథ్యంలో కొంత ఇబ్బందులు తలెత్తుతున్నటువంటి ఆ పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఇదే ట్రాఫిక్ జామ్ ఇంకా సాయంత్రం వరకు కూడా కొనసాగేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఆ దిశగా అయితే టోల్ ప్లాజా సిబ్బంది అయితే అలర్ట్ అయినటువంటి సిచ్యువేషన్ కనబడతా ఉంది. Varalakshmi.
Right Kiran, thank you.